So good evening all.
Good evening.
Yeah. So Lankamala నుంచి శేషాచల పాద ప్రాంతపు యూనివర్సిటీ దాకా నేను చదివింది కూడా ఇంజనీరింగ్ ఇక్కడే, ఆ, ఈ అనుబంధానికి సంబంధించిన కాలేజీలోనే. సో జనరల్గా చెప్పాలంటే ఈ యూనివర్సిటీ నుంచి నాకు సర్టిఫికెట్ ఉంది. అండ్ తిరుపతి నుంచి ఆ, భూమన్ సార్ నాకు యాక్చువల్గా రాయలసీమ సాహిత్యం కావచ్చు, లేదంటే రాయలసీమ సమాజం కావచ్చు, ఇవన్నీ అర్థం చేసుకోవడానికి తొలినాళ్ళలో ఒక పుస్తకం ఉపయోగపడింది. ఆ పుస్తకం పేరు రాయలసీమ ముఖ చిత్రము. అది రాసింది భూమన్ సార్, మనకి ఇక్కడ ఉన్నారు. సో ఆ, అక్కడి నుంచి రాయలసీమను చూసే కోణము ఇవన్నీ అయిపోయిన తర్వాత ఆ, కరోనా టైం ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు బివి రమణ గారు చెప్తున్నట్టు జనరల్గా నా బుక్లో లైక్ ఆయన ఇరవై ఐదేళ్ల తర్వాత అంతగా ఆకర్షించింది నిజంగా అంత ఉంది అంటే నాకు ఒక రకమైన సక్సెస్ వచ్చినట్టు. ఎందుకంటే లైక్ ఒక వ్యక్తి అడవిని చూసిన వ్యక్తి, సమాజాన్ని చూసిన వ్యక్తి, లేదంటే ఆ, తన చుట్టూ ఉన్న మనుషులను చూసిన వ్యక్తికి ఒక ఇరవై ఐదేళ్ల తర్వాత ఒక పుస్తకం ఎగ్జైట్మెంట్ ఇచ్చింది. ఆ పుస్తకం ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్కి నేను ఒక కారణం అనుకున్నప్పుడు నాకు నిజంగా చాలా హ్యాపీగా ఉంది. అండ్ ఈ సభ అనుకున్నప్పుడు జనరల్గా శివరాచర్లన్న మొత్తం నేను ఏం మాట్లాడాలనుకున్నా అన్ని కవర్ చేసేసిండు. సో నాకు కొత్తగా మాట్లాడడానికి ఏముంది అని ఆలోచించినప్పుడు యాక్చువల్గా మార్టిన్ లూథర్ కింగ్ ఒక స్పీచ్ స్టార్ట్ చేస్తాడు, I have a dream today అని. So I too have a dream today. జనరల్గా మనకి రాయలసీమ అంటే సమాజంలో ఒక ఒక రకమైన వీళ్ళది డ్రై ఏరియా, కరువు ప్రాంతం అంటారు. సో అలాంటి కరువు ప్రాంతము వర్షం వస్తే ఊటీని మరిపించగలదు అనిపించే డ్రీమ్ ఉంది. రాయలసీమ అనుకుంటే అందరూ బిడ్డల్ని కూడా చంపుకునే తండ్రులు ఉంటారు, లేదంటే వచ్చిన వాళ్ళు వచ్చిన నరుకునే మనుషులు ఉంటారని చూపిస్తారు. అవి కాదు, ఇక్కడ కూడా మనుషులు ఉంటారని చూపించే డ్రీమ్ ఉంది. రాయలసీమ అంటే ఇక్కడ నుంచి పొట్ట చేత పట్టుకొని చెన్నైకో మద్రాసుకో లేదంటే బెంగళూరుకో హైదరాబాద్కు వలసపోతారు అంటారు. అలాంటి రాయలసీమకి కోస్తా నుంచి, వైజాగ్ నుంచి, తుని నుంచి వచ్చి వలస వచ్చి బతికే జనాలు ఉన్నారని చూపించాలని డ్రీమ్ ఉంది. సో ఇవన్నీ కాకుండా జనరల్ చెప్పాలంటే ఈ పుస్తకంలో అన్ని కోణాలు ఉంటాయి. ఒక రాజకీయం తప్ప పర్యావరణం ఉంటుంది, హిస్టరీ ఉంటుంది, జాగ్రఫీ ఉంటుంది, తర్వాత ఎకానమీ ఉంటుంది. ఎకానమీ ఇన్ the sense ఏంటంటే ఎకానమీ బయట ఎక్కడో రాదు, మన చుట్టూ ఉండే సమాజంలో మనం పల్లె చూసుకునే మన తల్లిదండ్రులు చేసే వ్యవసాయం కావచ్చు, మనం చదువుకునేటప్పుడు మన తల్లి చేసిన పిండిన పాల వల్ల మనం చదువుకునే చదువు కావచ్చు, ఇవన్నీ ఎకానమీలో భాగమే. ఈ పుస్తకంలో ఇవన్నీ ఉన్నాయి. సో నాకు ఎక్కడ సంతోషంగా ఉందంటే చదివే వాళ్ళు ఆ పాయింట్లో కనెక్ట్ అవుతున్నారు. అరే నేను మా అమ్మని ఇలా చూశాను, లేదంటే నా ఉండే పల్లెని ఇలా చూశాను, నేను పల్లెలో ఇలా ఆడుకున్నాను. సో ఈ మాటలన్నీ మాట్లాడినప్పుడు మనం చేస్తున్న పని నిజంగానే గొప్పదే అనిపిస్తుంది. అలాంటి నమ్మకం ఇచ్చిన సభ ఈరోజు ఒక ఈ సభ భూమన్ సార్ కావచ్చు, లేదంటే పేట శ్రీనివాసులు గారు రాసిన గ్రామ దేవతల చరిత్ర నా పుస్తకం ఇంతకుముందే తెలుసు నాకు. అండ్ నాకు కొత్తగా అనిపించింది ఏంటంటే బివి రమణ గారు మాట్లాడేటప్పుడు నేను ఈ సాలంక ప్రయాణంలో వెళ్ళాను. సాలంక వెళ్ళినప్పుడు ఆ, దారిలో నేను మనుషులను చూసుకుంటూ వెళ్ళాను. ఒక చోటకి వెళ్ళిన తర్వాత ఫారెస్ట్ వాచ్ టవర్ ఎక్కితే మొత్తం ఒక పాద ప్రాంతంలో ఇరవై ఐదు కిలోమీటర్ల ప్లెయిన్ ఏరియా కనపడుతుంది మనకి. అమెజాన్ ఫారెస్ట్లో కావచ్చు, లేదంటే పెద్ద పెద్ద ఫారెస్ట్లో మాస్ మూమెంట్ ఉంటాయి అనిమల్స్కి. ఆ అనిమల్స్ని చూపించే డిస్కవరీ ఛానల్లా ఉంటుంది ఆ లొకేషన్. అది చూసినప్పుడు నేను పుస్తకంలో రాశాను అనమాట, ఈ పాద ప్రాంతమే కదా క- ప్రపంచంలో కలివి లంకమలని ఒక ఆ, ప్రముఖ స్థానం ఇచ్చి నిలబెట్టిందని. ఆ ఇచ్చింది ఏంటంటే కలివికోడి. ఆ కలివికోడి గురించి ఎతికే చరిత్రలో నాకు భరత్ భూషణ్ గారి గురించి తెలిసింది. సలీం అలీని బద్వేలికి రా- అట్లూరు మండలానికి రప్పించిన పక్షి గురించి తెలిసింది. ఇవన్నీ రాసే క్రమంలో ఆయన చెప్తుంటే నాకు ఆశ్చర్యం అనిపించింది. నేను యాక్చువల్లీ ఆయన ట్రైన్లో వచ్చింది అనుకున్నా, బట్ బివి రమణ గారు చెప్పినట్టు మనకి ఆయన ఫ్లైట్లో రేణిగుంటకి రావడం, అక్కడి నుంచి రావడం. సో ఇప్పుడు సార్ ఏం చెప్తున్నారంటే ఇప్పటికి కూడా ఆ బర్డ్ ఒక కెమికల్ రసాయనాల్లో ఆ, నిక్షిప్తంగా ఉంది అని చెప్పారు బాంబే నేచురల్ సొసైటీలో. సో నాకు ఇప్పుడు కొత్తగా కోరిక ఏం కలిగిందంటే నేను కూడా వెళ్ళి చూడాలనేది. సో ప్రయాణాలు, ఈ పుస్తకంలో ఉండే ప్రయాణాలు కావచ్చు, ఈ పుస్తకంలో ఉన్నటిని ఇలా ఎవరో ఎక్కడో ఒక మాట చెప్తారు, వాటిని పట్టుకుంటూ మేము పోయే ఆ, చేసే ప్రయాణాలే ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ఈ ఈ ఆ, నాకు పొద్దున్న యాక్చువల్గా మన పుష్యమిత్ర గారు ఉన్నారు, పుస్తకం గురించి చిట్ చాట్ విత్ వివేక్ అని ఒక నగరవనంలో ఒక చిన్న ప్రోగ్రామ్ పెట్టారు. అక్కడ వివేక్ నువ్వు మాట్లాడాలన్నారు. సో ఏం మాట్లాడాలంటే ట్రెక్కింగ్ గురించి మాట్లాడాను. మేము చేసే ప్రయాణాలు ట్రెక్కింగ్ అనకూడదు, జనరల్గా ప్రొఫెషనల్ ట్రెక్కింగ్ అనమాట ఇది శేషాచలం వచ్చేసి. సో ప్రొఫెషనల్ ట్రెక్కర్స్ ముందు నేను ట్రెక్కింగ్ గురించి చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే పొద్దున కూడా ఆ రోజు వచ్చిన ప్రతి ఒక్కరు కాళ్ళకు షూస్ ఉన్నాయి, నా కాళ్ళకు స్లిప్పర్స్ ఉన్నాయి. సో అలాంటి వాళ్ళకి నేనేం చెప్పగలను? జనరల్గా చెప్పాలంటే ఒక ట్రెక్కింగ్, ఆ, తిరుపతిని ఏం చెప్పొచ్చు అంటే ట్రెక్కింగ్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పొచ్చు. ఎందుకు చెప్పొచ్చు అంటే మీరు జనరల్ సోషల్ మీడియాని ఫాలో అయినా లేదంటే న్యూస్ ఫాలో అయినా ఏమైనా కూడా ప్రతి చోట ఏదో వాటర్ ఫాల్ ఉందనో లేదంటే ఇలా చూస్తుంటారు. కానీ ఒక ప్రొఫెషనల్ ట్రెక్కింగ్ బ్యాచ్ రెగ్యులర్గా ప్రతి వీకెండ్ వస్తే వాళ్ళ ఒక వీడియో వస్తుంది, ప్రతి మంత్లీ ఒక కొన్ని కొన్ని డాక్యుమెంట్స్ లాగా వాళ్ళు చేస్తుంటారు. ఆ గ్రూప్లో ఒక ఇప్పుడు ఏదైనా ఒక పలానా ట్రెక్కింగ్ గ్రూప్ యాడ్ అయిందంటే ఆ గ్రూప్లో ఎక్కువ మంది తిరుపతి నుంచే ఉంటారు. సో ఇది జనరల్ ఏంటంటే మన ట్రెక్కింగ్ క్యాపిటల్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఎందుకు అనాలంటే మనకు ప్రతి చోట ఒకటి ఉన్నాయి. ఇప్పుడు మన కోయంబత్తూర్ని టెక్స్టైల్ ఇండస్ట్రీ అంటారు, తర్వాత కొన్ని ఇండస్ట్రియల్ కారిడార్స్ అంటారు. అలాగే తిరుపతి కేంద్రంగా ఈ మనకి ట్రెక్కింగ్ అనేది మొత్తం రాయలసీమ, not only Rayalaseema, మొత్తం ఇలా వెళ్తే ఇది అనుకోకుండా ఒక రకమైన కల్చరల్ వారియర్గా నిలబడుతుంది. అంటే ఫ్యూచర్ జనరేషన్స్లో రాయలసీమ అంటే ఒక కరువు ప్రాంతమా లేదంటే డ్రై ఫారెస్టా కాకుండా ఇక్కడ కూడా మనం చూడగలిగితే ఎన్నో ఉన్నాయని చెప్తారు. సార్ చెప్పినట్టు ఐదు వందల పైగా తీర్థాలు ఉన్నాయన్నారు. నాకు ఆశ్చర్యం అనిపించేది అంటే లంకమల్లో గుండాలు ఎక్కువ ఉంటాయి, శేషాచలంలో తీర్థాలు ఎక్కువ ఉంటాయి. ఎందుకు ఉంటాయి అనేది ఒక జాగ్రఫికల్ క్వశ్చన్. ఆ తర్వాత మనకి ఏనుగు ఉంది. ఏనుగు వచ్చేసి ఇక్కడ లా చివరి వరకు వస్తుంది, అంటే పాలకొండల అంచు వరకు వస్తుంది. ఆ నుంచి ఎందుకు దాటలేదు? ఇంత దూరం వచ్చిన ఏనుగు నదిని ఎందుకు దాటి లంకమలకు రాదు? ఆ లంకమలకు వచ్చిన క్వశ్చన్ మళ్ళీ మేము మల్లిగాని బండ అని ఒక యాత్రకి వెళ్ళినప్పుడు అక్కడ ఆదిమానవుల రేఖా చిత్రాలని వైవి యూనివర్సిటీ హిస్టరీ ప్రొఫెసర్స్ కూడా సర్టిఫై చేశారు. అలాంటి చోట ఒక ఏనుగు బొమ్మ ఉంది. బొమ్మ ఉందంటే వాళ్ళు డెఫినెట్గా ఆదిమానవుడు ఎవడు ఆ ఏనుగును చూసింటాడు, చూసినవాడు గీసింటాడు, గీసిందంటే డెఫినెట్గా అక్కడ ఏనుగు ఉంటుంది. మరి ఇప్పుడు ఎందుకు లేదు? ఇక్కడ నుంచి చూస్తే లంకమల్లో మాకు పెద్దోళ్ళు చెప్తుంటారు, లంకమల్లో పులి అడుగు పెట్టదు, పెట్టినా కూడా అది ఒక చుట్టం చూపుగా రావాల్సిందే తప్ప దానికి శాశ్వత నివాసం ఉండదు అంటారు. సో ఎందుకు ఉండదు? ఆ కోణంలో చూసినప్పుడు సరే ఇప్పుడు కొత్తగా ప్రాజెక్టులో ప్రాజెక్ట్ టైగర్లో నల్లమల్లో మనకి టైగర్ సెన్సెస్ ఎక్కువ అయిపోయింది, వాటి డెన్సిటీ ఎక్కువైంది, అక్కడ సర్జ్ వస్తుందని శేషాచలం వైపు నడిపించాలి. అక్కడ నడిపించాలంటే మళ్ళీ మనకి ఇది లంకమల ఒక బ్యారియర్, అంటే శేషాచలంకి నల్లమలకి కలిపే ఒక బ్యారియర్ లంకమల. సో అలాంటి ప్లేస్లో అది ఎందుకు ఉండలేకపోతుంది, దానికి ఏం తక్కువైంది, ఇవన్నీ ఆలోచించుకుంటే మనం మనం తిరిగి తిరిగి మళ్ళీ ఇంకో బుక్ రాయాలి. సో ఇవన్నీ కలుపుతూ కలుపుతూ ఎక్కడ ఒక లింక్ అవుతుంది. సో ఆ లింకే నాకు lankamala daarullo అన్నమాట. సో ఇది ఎవరు ఎందుకు చదువుతారు అనేది ఎవరి వాళ్ళ శివరాచలం చెప్పినట్టు ఎవరి వాళ్ళ పర్సనల్ ఇష్టాలన్నమాట జనరల్గా. సో ఇందులో కనపడేదంతా నేను రాసే ఒక్కరిని నేను కనపడతా కానీ బట్ దీని వెనకాల ఎంతో మంది ప్రయాణాలు ఉన్నాయి, ఎన్నో మనుషులు ఉన్నారు. ఇవి నా యాత్రలో మనకు కనపడే భూమన్ సార్ పాత్రే, తర్వాత పురుషోత్తం రెడ్డి అన్న మేము ఒకసారి రాయలసీమ తిరుపతికి వచ్చినప్పుడు అన్న పాత్రే, రామచంద్రారెడ్డి గారు ఒకసారి లంకమలకు వచ్చినారు, బిలం చూసినారు. సో ఇలా అందరూ మనకు తెలిసే మనుషులే మన చుట్టూనే ఉంటారు. ఇంకోటి చెప్పాలంటే మాకు Lankamala almost eighty eighty five percent cover చేశాను చూడాల్సిన ప్లేస్లన్నీ. ఇప్పుడు సో జనరల్గా ఏంటంటే ఈ లంకమల అయిపోయిన తర్వాత మాకు నెక్స్ట్ టార్గెట్ రెండు ఉన్నాయి. ఒకటి నల్లవైపు నల్లమల వైపు అడుగులు వేయాలా, లేదంటే శేషాచలం వైపు రావాలని. శేషాచలంకి ఆల్రెడీ మేము మాకు అనుకోకుండానే శేషాచలంలో అడుగు పెట్టాము. ఎప్పుడు పెట్టామంటే ఈ అన్నమయ్య డ్యామ్ తెగినప్పుడు, తెగిన తర్వాత వన్ ఇయర్ తర్వాత మళ్ళీ చూసుకుంటూ వచ్చాం. అప్పుడు నాకు వచ్చింది ఏంటంటే ఈ నది వరద వచ్చే ముందు ఎలా బిహేవ్ చేసింటుంది అనేది ఒక పెద్ద క్వశ్చన్ వచ్చింది అది. సో దాన్ని అర్థం చేసుకోవాలంటే నదిని చూడాలనుకుంటూ చేయేరు దగ్గర అంటే మన నందలూరు దగ్గర నుంచి వచ్చి ఏకిరిపల్లి అని చివరి ఊరు ఉంది. ఆ ఊరు నుంచి ఏట్లో ఒక నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చి డ్యామ్ దగ్గరికి వచ్చాం. అప్పుడు అనిపించింది అంటే అక్కడ నది నార్మ మామూలుగానే ఉంది, బయటకు వచ్చిన తర్వాత ఎందుకు విధ్వంసం అయిందంటే నది అక్కడ ఇరుకుగా ఉంది. ఇరుకు అవడం వల్ల ఆ ప్రెషర్ పడి పడి బయటకు వచ్చేసరికి అది ఒక ఎక్స్ప్లోజన్లా అయింది. సో అంత వరద వచ్చేందుకు ఎందుకు సెషన్ మళ్ళీ ఆ నది నుంచి వెనక్కి నడుచుకుంటూ వస్తే ఈ సానిపాయ రాజంపేట సానిపాయ ఘాట్లో బాలరాజుపల్లి అనే బ్రిడ్జ్ దగ్గర నుంచి కుడికి ప్రయాణం చేసి ఎడమకు ప్రయాణం చేశాను. కుడికి ప్రయాణం చేస్తే మాండవ్య చేరు నది కలిసే సంగమం ఉంది. అప్పుడు ఆ డ్యామ్ తెగిన రోజు మాండవ్యకు వరద వచ్చింది, ఈ ఈ రెండింటికి వచ్చింది. ఇక్కడ నుంచి మళ్ళా నడుచుకుంటూ రోళ్ళమడుగు అనే ఒక ఊరికి వెళ్ళాం. రోళ్ళమడుగు దగ్గర ఒక జీవితం అనేది ఒక జీవిత గుణపాఠం మనకి. అక్కడ ఆ చుట్టూ జనాలు ఎలా ఉంటారంటే నది వాళ్ళ ఊరికి వెళ్ళాలంటే నదిని రెండు సార్లు దాటాలి వాళ్ళు. వాళ్ళకి బ్రిడ్జ్ ఉండదు, ఎందుకంటే ఒక ఇరవై కుటుంబాల కోసం బ్రిడ్జి గవర్నమెంట్ వేయదు. మరి వాళ్ళు ఎందుకు ఊరి నుంచి బయటికి రాలేకున్నారు? ఈ కోణాలన్నీ నాకు జనరల్గా శేషాచలం మీద మరింత ఆసక్తి ఉంది. ఆ కోణంలో చిత్తూరు ప్రాంతంలో పించా పరివాహక జీవితాన్ని అను చూద్దాము, లేదంటే చేయేరు పరివాహక జీవితం చిత్తూరు వచ్చాం. చిత్తూరు వచ్చి పాకాల దగ్గర వేమనీళ్ళు చూసాం. తర్వాత తలకోన, ఇవన్నీ చూస్తున్నాం. సో నెక్స్ట్ టార్గెట్ కూడా జనరల్గా ఏంటంటే లంకమల తర్వాత నల్లమల కాకుండా శేషాచలంపై వస్తున్నాము. సో ఈ మొత్తం ప్రయాణంలో ఎవరు కనపడుతున్నారంటే మనకు మనసు మన మనుషులు కనపడుతున్నారు. ఒకసారి మేము లాస్ట్ ఇయర్ ఎవ్రీ ఇయర్ ఆగస్ట్లో ఒక అంటే రాష్ట్రం దాటి బయటికి వెళ్ళి ఒక ట్రిప్ వేస్తుంటాం, ఒక కొంతమంది ప్రయాణం కలిసి. సో ఒక రోజు బయలుదేరాం. బయలుదేరే ముందు మాకు టార్గెట్ ఏంటంటే ఊటీ వెళ్ళాలని. ఊటీ వెళ్ళే దారిలో ఒక రోజు అంత జర్నీ చేయలేం, ఎక్కడ ఉండాలి ఎక్కడ ఉండాలి అనుకుని ఫేస్బుక్లో ఒక మెసేజ్ వచ్చింది. మెసేజ్ వచ్చినప్పుడు మీరు ఇలా వెళ్తున్నారు కదా మా ఊర్లో ఆగండి అన్నారు. ఆ ఊరు చామరాజనగర్. అక్కడ ప్రసన్న కుమార్ అనే వ్యక్తి తిరుపతి వాసే, అంటే తిరుపతి నుంచి అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ అయినాడు. సో వాళ్ళ వైఫ్ ఆయుర్వేద డాక్టర్. ఆయన చూసిన తర్వాత ఒక మనిషి ఇంకొక మనిషిని ఇంతలా అభిమానిస్తారు. ఆయన మమ్మల్ని ఆపిన కోణం ఏంటంటే వీళ్ళు నా ప్రాంతపు మనుషులు ఇలా వస్తున్నారు, వాళ్ళు నా దగ్గర ఒక రోజు ఉంటే బాగుంటుందని. సో అతను మాకు కావాల్సిన అంటే మాకు మళ్ళీ డ్యాములు నీళ్లు చూడడం ఇష్టం, ఆ నీళ్ళ దగ్గరే మాకు స్టే అరేంజ్ చేశారు. సో ఆయన ఎందుకన్నా మీరు ఇంతలా చేయడం అని అడిగితే మీరు నా రాయలసీమ వాసులు అన్నారు. సో మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన ప్రయాణాలు, మన మనసులు, మన స్నేహాలు మనతో పాటు ఉంటాయి. సో ఈ ప్రయాణమే అన్ని నేర్పిస్తుంది. జనరల్గా ఈ
సభలో ఉన్నారు, ప్రసన్న ఉన్నారు.
వచ్చారా అన్న? సో మాకు ఆ కనిపించిన వ్యక్తి ఆ ప్రసన్న కుమార్ అన్నయ్య అనమాట. ఆయన తిరుపతి వాసి, అక్కడికి వెళ్ళి సెటిల్ అయ్యారు. సో జనరల్గా ఏంటంటే ఈ స్నేహాలు, పరిచయాలు, మన మనుషులు తిరిగే వాటితో పాటు నీ చుట్టూ ఉన్న సమాజం ఎంత ముఖ్యమో, నీ చుట్టూ ఉన్న నలుగురు కావచ్చు, కొంతమంది ఆ సర్కిల్ కావచ్చు, అది కూడా ముఖ్యం. సో ఇది ఒక ప్రయాణం అంటే ఓన్లీ ఎవరో చూస్తారు, నేను రాశాను, కొంతమంది రాయరు, వాళ్ళ దగ్గరే పెట్టు, ఇవన్నీ కాకుండా ఇది ఒక మనుషుల్ని మనుషుల్ని కలుపుతుంటూ సాగిపోయే యాత్ర అనమాట. సో ఇలాంటి యాత్రలు అందరూ చేయండి డెఫినెట్గా. ఎక్కడో చోట నేను బుక్లో రాశాను చివరిలో, బుక్లో కాదు యాక్చువల్గా నా ప్రయాణంలోంచి వచ్చిన అనుభవం అది. అడుగంటూ బయట పెడితే గమ్యమే చేరాలని లేదు, ఆ ప్రయాణంలో ఎక్కడో చోట నీకు నువ్వు ఎదురు ఎదురవ్వకపోవు అంటాడు. సో దాని మీనింగ్ ఏంటంటే మనం ఒక టార్గెట్ పెట్టుకొని బయలుదేరుతాం, ఆ టార్గెట్ రీచ్ అవ్వము. బట్ మనకు వచ్చేది ఏంటంటే ఆ టార్గెట్ రీచ్ అయ్యే క్రమంలో నీ సంఘర్షణ ఎలా ఉంది, నీకు ఓటమి ఎదురవుతుంది అన్నప్పుడు నువ్వు ఎలా బిహేవ్ చేస్తున్నావు, నీ మానసిక సంఘర్షణ ఎలా ఉంది, విశ్లేషణ ఎలా ఉంది, రేపు నువ్వు ఎలా చూస్తావు, ఇక్కడికి రాలేదు రేపు వదిలేస్తావా, ఇవన్నీ నీకు నువ్వు అబ్జర్వ్ చేసుకోవడానికి పనికొచ్చే అంశాలు, దాన్నే రాశాను అన్నమాట. సో జనరల్గా నాకు ఇంకొంచెం హ్యాపీ ఏంటంటే ఈ పుస్తకాన్ని జనాలు జనాలు అంటే మన మనసులు తీసుకునే తీరు నాకు చాలా ఆసక్తిగా ఉంటుంది. ఎందుకంటే వివేక్ మాత్రమే రాసిండు, <laughs> వివేక్ మాత్రమే రాసిండు అనుకోకుండా అందరూ మనోళ్ళు మన అనే ఫీలింగ్తో తీసుకుంటున్నారు. సో ఒక యాక్సెప్టెన్స్ లెవెల్ ఉంది. ఈ యాక్సెప్టెన్స్ నాకు కొంత ఇంకొంచెం రాయొచ్చు లేదా ఇంకొంచెం అనే ఉంది. సో నెక్స్ట్ పుస్తకం కూడా ఈ మన చిత్తూరు ప్రాంతంలో జనాలు పెద్దగా పట్టించుకునే ఒక పిల్లంకట్ల అనే కళారూపం మీద రీసెర్చ్ చేస్తున్నాం. అయిపోయిన తర్వాత దాని గురించి రాస్తాను. సో ఈ ప్రోగ్రామ్ కూడా ఎంత కంఫర్ట్నెస్ ఉంటుందంటే, ఈరోజు ప్రోగ్రామ్ జరుగుతుంది, ప్రోగ్రామ్ పుస్తకం ప పరిచయం నాది నా బట్ నేను చేయడానికి ఏం పని లేదు. అంతా భూమన్ సార్ ఆధ్వర్యంలో పుష్యమిత్ర అనే అన్న జనరల్ అన్న నేను ఎన్ని గంటలకు రావాలంటే నీ ఇష్టం Vivek అన్నాడు. అన్న నేను ఏదైనా పని చేయాలంటే లేదు నేను చూసుకుంటాను. సో ఇంత కంఫర్ట్నెస్ ఉందంటే ఈ ఇంకా కొంతమంది రాయడానికి కూడా యాక్సెప్టెన్స్ వస్తుంది. So thank you so much once again. Tirupati will be definitely trekking capital of Andhra Pradesh. Make it note down, definitely it will you will see that in future. Thank you all. Thank you sir.